ఇక్కడ వైజాగ్ వైజాగ్ దగ్గర స్ట్రచ్ చేస్తాను యాక్చువల్ తర్వాత అడుగుదాం అనుకున్నా వైజాగ్ మీద ఎందుకు అంత ప్రేమ వైజాగ్ మీ మదర్ అక్కడ పోటీ చేస్తే ఓడించిన ప్రాంతం మీకు అక్కడ మిగతా ప్రాంతాలతో చూసుకుంటే తక్కువ బలం ఉంది పార్టీ పరంగా కానీ గెలుపు పరంగా కూడా చూస్తే వై వైజాగ్ వైజాగ్ మీద ఎందుకు అంత అభిమానమా లేకపోతే వైజాగ్లో ఏం చేసినా అక్కడ ఏదో ఒకటి రాబడదామనే ఉద్దేశమా ఏంటి రీజన్ అండర్స్టాండ్ వన్ థింగ్ వైజాగ్ ద బిగ్గెస్ట్ సిటీ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఇట్ ఈస్ ద బిగ్గెస్ట్ సిటీ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా ఇది వాస్తవం వైజాగ్ ఇస్ ద బిగ్గెస్ట్ సిటీ ఇన్ ఆంధ్రప్రదేశ్ వైజాగ్లో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆంధ్ర రాష్ట్రంలో ఏ సిటీలోనూ లేదు అక్కడ ఉన్న ఆల్రెడీ ఉన్న రోడ్స్ కానీ ఆల్రెడీ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అక్కడ ఉన్న ఆల్రెడీ ఉన్న కాస్మోపాలిటన్ కల్చర్ కానీ ఆల్రెడీ అక్కడ ఉన్న ఎస్టాబ్లిష్మెంట్ ఎక్కడ లేదు అక్కడ మనం పోయి ఎప్పుడైతే ఓనర్షిప్ తీసుకుంటామో అక్కడ ఆటోమేటిక్లీ నువ్వు ఒక సచివాలయం కట్టడం మొదలు పెడితే ఒక సెక్రటేరియట్ అక్కడ కట్టడం మొదలు పెడితే ఓనర్షిప్ తీసుకోవడం మొదలు పెడితే నా మనసులో కూడా రెండు మూడు ఐకానిక్ బిల్డింగ్స్ కూడా ఉన్నాయి నెవర్ సీన్ బిఫోర్ కన్వెన్షన్ సెంటర్ కట్టాలి నెవర్ సీన్ బిఫోర్ ఒక స్టేడియం కట్టాలని నెవర్ సీన్ బిఫోర్ ఒక సెక్రటేరియట్ కట్టాలని వాళ్ళు ఐకానిక్ బిల్డింగ్స్ కట్టాలి ఇవన్నీ ఎప్పుడైతే రియాలిటీలోకి వస్తాయో అంటే వైజాగ్ గురించి మాట్లాడడం మొదలు పెడతారు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఒక ఐకానిక్ సెక్రటేరియట్ ఒక ఐకానిక్ కన్వెన్షన్ సెంటర్ ఒక ఐకానిక్ స్టేడియం విత్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇప్పుడు ఆటోమేటిక్లీ ఇవన్నీ పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్లు కూడా కాదు నేను చాలా చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్లే ఒక బిల్డింగ్ కట్టడానికి పెద్ద మరీ ఏదో ఏమేమో జరిగిపోతుందనే పరిస్థితి ఏం లేదు ఇవన్నీ చిన్న చిన్న బిల్ చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్లతోనే ఐకానిక్ బిల్డింగ్స్ కట్టచ్చు ఈ పక్కన నలభై యాభై వేల ఎకరాలు ఉంది కదా ఇక్కడ కట్టేసేయచ్చు కదా నేను చెప్పేది ఏమిటంటే వైజాగ్ ఇస్ ఆల్రెడీ ద బిగెస్ట్ సిటీ ఇన్ ఆంధ్ర దానికి బూస్ట్ ఇస్తే నువ్వు కాంపిటీషన్ చేసేది హైదరాబాద్తో నీ కాంపిటీషన్ చెన్నైతో నీ కాంపిటీషన్ బెంగళూరుతో ఎప్పుడు ఈ పరిస్థితి వస్తుందనంటే నువ్వు వైజాగ్ నా ఇస్తే అప్పుడు ఈ వైజాగ్ విల్ స్టార్ట్ కంపీటింగ్ విత్ దీస్ పీపుల్ ఎప్పుడైతే వైజాగ్ వెన్ ఇట్ స్టార్ట్స్ కంపీటింగ్ విత్ చెన్నై బెంగళూరు అండ్ హైదరాబాద్ అప్పుడు అప్పుడేమవుతుందనంటే మీరంటా ఉన్న ఈ వైట్ కాలర్ జాబ్స్ ఈ సాఫ్ట్వేర్ జాబ్స్ ఇవన్నీ ఇంకా ఎక్కువ వస్తాయి ఎందుకంటే ఇవన్నీ ఎప్పుడు వస్తాయి వెన్ ఇట్ ఇస్ అ సిటీ సిటీ అనేది నువ్వు అమరావతిలో పెడితే ఎప్పటికీ జరగదు అది అసలు ఇట్స్ బారిన ల్యాండ్ ఇట్స్ డ్రీమ్ చేసింగ్ ముందు నేను చెప్పినట్టుగా ఓకే ఇప్పుడు సరే మళ్ళీ బ్యాక్ టు డెవలప్మెంట్ ఫైనల్ క్వశ్చన్ డెవలప్మెంట్ పాయింట్ ఆఫ్లో మీరు చాలా చేశాను అంటున్నారు పోర్టులు అంటున్నారు ఎడ్యుకేషన్ అంటున్నారు వైద్యం అంటున్నారు ఇంత ఉన్నప్పుడు ఒకవైపున ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి లేదని గత కొద్ది సంవత్సరాలుగా ప్రచారం జరుగుతున్నప్పుడు ఎందుకు ప్రభుత్వం ఓపెన్గా వచ్చి ప్రజలకు జరిగింది ఇది అని చెప్పి ఎందుకు చూపించలేకపోయింది ఓ రోజునే ప్రతి నేను చెప్పినంతగా పబ్లిక్ మీటింగ్లలో బహుశా ఎవరు ఎలక్షన్లో చెప్పారు సంగతి ఎలక్షన్లలో ఇంత ముందు కూడా చాలా సందర్భాలలో చెప్పారు చాలా సందర్భాలలో చెప్పినప్పటికీ అన్ఫార్చునేట్గా ఏందంటే ఆంధ్ర రాష్ట్రంలో పరిస్థితి ఏమిటనంటే ఆంధ్ర రాష్ట్రంలో గోబెల్స్ సిద్ధాంతం ఆంధ్ర రాష్ట్రంలో మీడియా అనేది పోలరైజ్డ్ మీడియా ఎందుకు వాళ్ళందరితో ఎందుకు గొడవ పెట్టుకుంటున్నారు నేను గొడవ పెట్టుకునేది కాదు దే ఆర్ తెలుగుదేశం పార్టీ బ్లడ్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఫుడ్స్ హోల్డ్ చేస్తారు వాళ్ళే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశమే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు దోచుకున్నది వీళ్ళందరితో పంచుకుంటారు దట్ ఈస్ ద రిలేషన్షిప్ కాబట్టి వాళ్ళ ఇంట్రెస్ట్ చంద్రబాబు నాయుడుతో ఉన్నాయి సో వాళ్ళు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిని ప్రమోట్ చేయడం కోసం ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతూ ఉన్న ఏ అభివృద్ధిని వాళ్ళు చూపించరు చూపించేది నెగిటివ్గా చూపిస్తారు సో మనం ఎన్నిసార్లు చెప్పినా కానీ ఒకసారి చెప్తాం వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా కానీ నాలుగు సార్లు చెప్తా నాలుగు సార్లు కనిపిస్తుంది అంటే ఫోర్ ఇస్ట్ వన్తో మనం యుద్ధం చేస్తాం